హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజైతే మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసినాం. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో మనమైతే చేపల పులుసు అనేది అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వంటలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. సూపర్ టేస్టీగా ఫిష్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మా పల్లెటూరు స్టైల్లో ట్రై చేసి చూడండి. ముందుగా అయితే చేపలను అయితే నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నాం కదా. ఒక ఫుల్ చేప, మొత్తం చేప అండి, 2 కిలోల దాకా ఉంటుంది ముక్కలు అనేటివి. ఇప్పుడైతే వీటిలో ఉప్పు వేసుకుందాం, అలాగే పసుపు కూడా వేసుకుందాం, కొద్దిగా కారం కూడా వేసుకొని ముక్కలకు పట్టేలా మొత్తాన్ని అయితే కలుపుకుందాం. ఇలాగ మనం ముందుగా ముక్కలకు కారం, పసుపు, ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటే మనకు ముక్కలకు అనేది కారం అనేది మంచిగా పోయి సప్పగా ఉండకుండా టేస్టీగా అనేది వస్తుంది పులుసులో వేసుకున్నాక. అందుకనే ఇలాగా మంచిగా కలుపుకొని అయితే పక్కనైతే ఒక 20 నిమిషాలు మనం అలా నానబెట్టుకుంటే మనకు అనేది టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఈలోపు మనం బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే కూరకు సరిపడైతే నూనెనైతే పోసుకుందామండి. ఒక వెలుపు బౌల్ తీసుకుంటే మనకు ముక్కలు అనేది చెదిరిపోకుండా మంచిగా నీట్గా వచ్చేస్తాయి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడికిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకుందామండి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే స్టవ్ వెలిగించుకొని మంచిగా అయితే కాల్చుకొని అయితే ఇలా మెత్తగా దంచుకొని అయితే పెట్టుకొని దాన్ని అయితే నూనెలోకి వేసుకొని వేయించుకున్నాక ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని మంచిగా నూనెలో కలిసేలా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి మంచిగా కలిసేలా కలుపుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం. పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే కారాన్ని అయితే వేసుకుందామండి. మీ టేస్ట్కు తగ్గట్టు కారాన్ని అయితే చూసి వేసుకోండి. నేనైతే కారం అయితే వేస్తున్నానండి. కారం రుచిని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా వేసాను. వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం కారం అడుగు అంటుకోకుండా వాటర్ అనేది పోసుకొని కలిపేసుకుందాం. కారం అనేది మాడకుండా కొద్దిగా అయితే వాటర్ పోసుకొని కలుపుకుంటే మనకు కారం అనేది మాడకుండా నూనెలోకి అయితే మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఇలాగా కొద్దిగా నూనె పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం.
మంచిగా అయితే ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే చింతపండు రసాన్ని అయితే వేసుకుందామండి. చింతపండు రసాన్ని అయితే ముందుగా జ్యూస్ చేసి రెడీగా అయితే పెట్టుకోండి. మీ టేస్ట్కు తగ్గట్టు పులుపు చూసి అయితే పోసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ అనేది పోసుకుందాం. పుల్లదనాన్ని బట్టి వాటర్ పడతాయండి. పులుపుని బట్టి వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని పులుసును అయితే అలాగే కొద్దిగా పచ్చిధనాల పౌడర్ వేసుకుంటే మనకు పులుసు అనేది త్వరగా చిక్కబడుతుందండి. పచ్చిధనాల పౌడర్ వేసుకొని పులుసును మరిగించుకుందామండి. ఒక చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా మరిగిపోతుంది పులుసు. ఒకసారి అయితే కలిపేసుకొని ఇప్పుడైతే మనం ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు అయితే వాటిని అయితే వేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అచ్చమ్మ పల్లెటూరు స్టైల్లో మేము వంటలు అనేది మీకు పరిచయం అయితే చేస్తున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఇంకా వేరే వంటలు కావాలనుకుంటే కామెంట్లో చెప్పగలరు. ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందామండి. ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చూడండి ముక్కలు అనేది మంచిగా ఉడికిపోతున్నాయి. ఒక 5 నిమిషాల తర్వాత మరొకసారి ఇలాగే కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే మనకు ముక్కలు అనేది చెదిరిపోకుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ముక్కలకు మసాలా మొత్తం పట్టేలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఉడికించుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సూప్ అనేది చూసుకోండి. సూప్ మనకు చిక్కగా కావాలా పలసగా కావాలా చూసుకున్న తర్వాత మనం లాస్ట్లోకి అయితే కొత్తిమీర అయితే వేసుకుందాం. సూప్ అయితే సరిపోయిందండి మనకి. ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దింపేసుకుందాం. దింపేసుకొని పక్కనైతే పెట్టుకుందాం. చాలా చాలా టేస్టీ fish curry అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching అండి.